ఈనాటి కోటి దీపోత్సవానికి విచ్చేసినటువంటి యోగి పుంగవులు ఆదిలాబాద్ శ్రీ సీతారామ గోపాలకృష్ణ మఠం పీఠాధీశ్వరుడు శ్రీ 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 యోగానంద సరస్వతి స్వామి వారికి గురువర్ణం సమర్పించవలసిందిగా రేపటి కోటి దీపోత్సవంలో అద్భుత ఘట్టాన్ని మన అందరం కూడా దర్శించుకోబోతున్నాం రేపు మూడో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని కోటి దీపోత్సవ ప్రాంగణం సాక్షాత్తు వారణాసి క్షేత్రంగా మనందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించబోతోంది సాక్షాత్తు కాశీ విశ్వనాథుడే ఈ వేదికపై కొలువుదేరబోతున్నారు మీ అందరి సమక్షంలో జ్యోతిర్లింగ పూజను జరిపించుకోబోతున్నారు ఈ మహాపూజను కాశీ విశ్వనాథ క్షేత్ర ప్రధాన అర్చకులే స్వయంగా నిర్వహిస్తారు మీ అందరూ కూడా మహాదేవునికి కోటి పుష్పార్చన చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది రేపు కాశీ విశ్వనాథుడు కాశీ విశాలాక్షి అమ్మవారికి విశేష రీతిలో కళ్యాణోత్సవం జరగబోతోంది అందరూ కూడా ఐదున్నర గంటల కల్లా ప్రాంగణానికి విచ్చేయండి రేపు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం ఉంటుంది అలాగే ఏర్పేడు వ్యాసాశ్రమ పీఠాధీశ్వరులు శ్రీ పరిపూర్ణానందగిరి స్వామివార్లు అలాగే శ్రీశైల జగద్గురు శ్రీ చన్న సిద్ధరామ పండితారాధ్య స్వామివారు వేయించేసి అనుగ్రహ భాషిత సహిత ఆశీస్సులు అందిస్తారు రేపు మూడవ కార్తీక సోమవారం సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుని దర్శించుకోవడం సకల శుభప్రదం అందరూ కూడా ఐదున్నర గంటల కల్లా ప్రాంగణానికి వేయించేయండి